భరద్వాజాంతరభూత పావన వృద్ధ గౌతమ తీరం. ఈ కోనసీమ ప్రాంతంలో మునిమండల గ్రామం మురమళ్ళ గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నారు. స్వామి వారికి ఇక్కడ ప్రతిరోజు కూడా కళ్యాణం జరగడం విశేషం. ఆలయ క్షేత్ర విశేషానికి వచ్చేసరికి క్లుప్తంగా ద్రాక్షారామంలో దక్ష ప్రజాపతి దక్షయాగం చేస్తుండగా తన కూతురైనటువంటి సతీదేవిని దక్ష ప్రజాపతి ఆ యాగానికి ఆహ్వానించకపోవడం, అయినా కూడా తండ్రి చేస్తున్నటువంటి ఉత్కృష్టమైన యాగానికి సతీదేవి వెళుతుంది. అక్కడ తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి కూతురిని అవమానిస్తారు. పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావంటూ తండ్రి చేసిన అవమానాన్ని భరించినటువంటి సతీదేవి తన యోగాగ్ని చేత కుడికాలు బొటనవేలు భూమికి రాసి అగ్ని సృష్టించుకుని ఆత్మార్పణం చేసుకుంటుంది సతీదేవి. ఈ విషయం తెలిసినటువంటి పరమేశ్వరుడు తన జటాజుట నుండి ఒక పాయన తీసి వీరభద్రుని సృష్టించి దక్ష సంహారం అలాగే దక్షయాగం కూడా ధ్వంసం చేయమని చెప్పి వీరభద్రుని పంపిస్తాడు పరమేశ్వరుడు. శివుని యొక్క జటాజుటం నుండి ఆవిర్భవించినటువంటి వీరభద్రుడు శివుని యొక్క ఆజ్ఞ మేరకు ఉగ్రతాండవం చేస్తూ విలయ తాండవం చేస్తూ దక్ష సంహారం అలాగే దక్షయాగం కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. అయినా కూడా ఆ వీరభద్ర స్వామి వారి యొక్క ఉగ్ర స్వరూపం తగ్గలేదు. అదే ఉగ్రంతో ఉన్నారు స్వామివారు. స్వామివారిని శాంతింపచేసేందుకు దేవతలు మహర్షులందరూ కూడా ప్రయత్నం చేస్తారు. విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తారు, స్వామి ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుని ఎట్లాగైనా శాంతింపచేయాలయ్యా అని చెప్పి. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీ నృసింహస్వామి వారి అవతారంలో ఆ వీరభద్రుని శాంతింపచేసే ప్రయత్నం చేస్తారైనా కూడా కోటి సూర్య ప్రకాశవంతమైనటువంటి వీరభద్రుడు ఉగ్ర రూపం తగ్గలేదు. దేవతలు మహర్షులందరూ కూడా కలవరపడతారు స్వామి వారి యొక్క ఉగ్ర స్వరూపాన్ని చూసి. ఆయన్ని శాంతింప చేయడం కోసం అని చెప్పి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఆఖరి ప్రయత్నంగా అమ్మవారిని ధ్యానం చేస్తారమ్మా, ఆ వీరభద్రుని యొక్క ఉగ్రాన్ని తగ్గించి ఎలాగైనా శాంతపరిచే మార్గం చూడాలని చెప్పి. అప్పుడు అమ్మవారు షోడశ కళలలో ఒక కళ అయినటువంటి భద్రకాళి అమ్మవారు ఒక గాంధర్వ కన్యగా కన్యావతారం ఎత్తి దగ్గరలో ఉన్నటువంటి తటాకరణ పైకి వచ్చి ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడి ముందు వచ్చి నిలబడుతుంది. వెంటనే అమ్మవారిని చూసి స్వామివారు మోహించి శాంతిస్తారు. అప్పుడు దేవతలు మహర్షులందరూ కూడా వాళ్ళిద్దరికీ గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపిస్తారు. ఆ ప్రక్రియ అంతా కూడా ఈ క్షేత్రం మునిమండల క్షేత్రంలో జరిగిందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. భరద్వాజాంతరభూత పావన వృద్ధ గౌతమి. ఈ గోదావరి తీర ప్రాంతంలో పూర్వకాలంలో మునులు మహర్షులందరూ కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుండేవారటండి. పూర్వకాలంలో ముని మండలిగా పిలువబడేది వాడుకలో మురమళ్ళగా మారింది.
ఎప్పుడైతే ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడికి ఇచ్చి భద్రకాళి అమ్మవారిని గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపించి శాంతపరిచారో, స్వామివారు శాంతస్వరూపుడై ఇక్కడ భద్రకాళి వీరేశ్వర స్వామివారిగా భక్తులు దర్శనమివ్వడం జరుగుతోంది. స్వామివారిని శాంతింపచేసేందుకు ఇక్కడ నిత్యం కళ్యాణం, పచ్చతోరణం ప్రతిరోజు కూడా ఇక్కడ స్వామివారికి అమ్మవారిని ఇచ్చి పెళ్లి చేయాలి, కళ్యాణం జరగాలి. లేదంటే మళ్ళీ ఆయనకి ఎక్కడ ఉగ్ర రూపం వస్తుందో అని చెప్పి ఇక్కడ జరిగే కళ్యాణ ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కనిపించదు. అర్చకుల యక్షగానాల మధ్య వైదిక సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు కూడా ఇక్కడ కళ్యాణం జరగడం విశేషం. పెళ్లి కాని యువతి యువకులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటే అతి శీఘ్రంగా వివాహం జరుగుతుందని చెప్పి ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో ఉంది. ఉద్యోగం, వ్యాపారం, అన్యోన్య దాంపత్యం, విద్య, వివాహం, సంతానం, ఆరోగ్యం ఇలా వివిధ రకాల సంకల్పాలతో వారి వారి నక్షత్రాన్ని అనుసరించి స్వామివారి కళ్యాణం జరిపించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆలయ క్షేత్ర పాలకులుగా లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. మరో విశేషం, స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై దర్శనం ఇవ్వడం. కావున భక్తులు ఎవరి మంది కూడా ఆలయానికి వచ్చేసి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నా పేరు రవిశర్మ నాగాభట్ల, ఆలయ స్వస్తి వాచకులు.